ఈరోజు ఈ పరిపాలన నీవు జగన్మోహన్ రెడ్డి నీకు తేడా ఏమంటే నీవు ఏ రకంగా కూడా సాయం చేసే పరిస్థితి లేకపోయినా సాయం చేసిన చూసి కూడా ఓపిక లేదు. అందుకే నీ బతుకంతా కూడా దోచుకునే పరిస్థితి అయిపోయింది, జైలు పాలు అయిపోయినా అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. ఏదున్నా మన పప్పు అంటే చంద్రబాబు నాయుడు గారు పప్పు గారు ఏమంటా అంటే ఎర్రబుక్క పెట్టా అంట. ఏం చేస్తావు ఎర్రబుక్క పెట్టుకుని? నేను ఎడవ పెట్టుకో, మళ్ళా ఎర్రబుక్క పెట్టి బెదిరించి ఎవరయ్యా ప్రాణానికి భయపడతావా? ఉన్నది ఎప్పుడైనా పోయేది ప్రాణం, ఎవడు భయపడవా కాదు. నీలాంటి బతకే పరిస్థితి లేదు. నువ్వు చంద్రబాబు నాయుడు కొడుక కాకుండా బయటికి రా, నీ దమ్ముంటే చూద్దాం. నీ దమ్ములే వంకాయలే నువ్వు మాట్లాడతావా? ఏదన్నా అందరు కలిసి పోటీ చేసుకోక మీరు మగాడు. అసలుకి మగాడు అంటే జగన్మోహన్ రెడ్డి అయ్యా, దమ్ముండే మగాడు, మీలాగా కాదు. అందరితో కలిసి వచ్చి నా మోడీ కాళ్ళ పట్టుకుని మీరంతా కూడా మీ బతుకులంతా కూడా బయటపడినాయి. ఆ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి 6% రిజర్వేషన్ ఇస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో చెప్పినాడు మైనార్టీలకంతా కూడా సిఏఏ కానీ ఎన్ఆర్సీ కానీ నేను సపోర్ట్ చేయనని చెప్పేసి. అది మగాడంటే. మీలాగా కాళ్ళ పట్టుకొని బతికే బతుకు మీ బతుకు మీ జీవితం అంతా ఇట్లా ఉంటుంది. నీకు ఆల్రెడీగా 74 ఏళ్ళు వచ్చాయి చంద్రబాబు, ఇక నీకేమీ అవసరం లే, నీ కొడుకు అవసరం అని చెప్పేసి ఉద్దేశంతో పోరాటం చేస్తా ఉన్నావు నువ్వంతా కూడా. నీ కొడుకు అసమర్థుడు, ఏ పరిపాలన తెలియదు, ప్రజలంటే తెలియదు. నీ వాళ్ళంతా కూడా ఎక్కడో పోయి కులికేది తెలుసు కాదు. నీకుండే 10,000 స్థలాలు ఇచ్చినాం, ఇల్లు కట్టిస్తా ఉన్నాం, ఆ 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఏరా ఏమీ లే, ఇక్కడే మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారు 3,000 ఇస్తా ఉన్నారు. అది గమని పెట్రోల్ ధర పెంచుతుంది, గ్యాస్ ధర పెంచుతుంది, మేనిఫెస్టో పాత మేనిఫెస్టో ఎక్కడికో పంపిస్తుంది, మళ్ళా కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చినాం, మళ్ళా దోపిడీ చేసేదానికి వచ్చినాం. ఎందుకంటే మాయ మాటలు చెప్పేసి సూపర్ 6 అని పెట్టేసి నువ్వు 6 లక్షలు దోపిడీ చేసి ఈ రోజు జైలుకు పోయిన పరిస్థితి ఏ విధంగా ఉందో గమనించుకున్నావా అనేది కూడా చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా. నీ కొడుకు ముఖ్యమంత్రి చేసేకి ఇన్ని అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకోవాలని చూస్తా ఉన్నావు. నీ బతుకంతా కూడా, మీ బతుకంతా కూడా ఆ పరిస్థితి ఉంది. నీకు తోడుగా పవన్ కళ్యాణ్ కలిసినాడు, పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినాడు, మన చిరంజీవి పార్టీ పెట్టినాడు, రామారావు పార్టీ పెట్టినాడు. రామారావు పార్టీ పెట్టి జనంలో పోయి ముఖ్యమంత్రి అయినాడు, చిరంజీవి విలీనం చేసినాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలు పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నాడు. ఈ రోజు ఉండే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు దీన్ని దించుకోవాలని చేసినాడు. ఆ పరిస్థితుల్లో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే కొడుకన్నా రోడ్ల మీద పండుకోలేదు, కానీ నువ్వు రోడ్ల మీద పండుకొని అపాయింట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మద్దతు ఇచ్చినావు. ఆ రోజు ఏం మాట్లాడినా పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతి పాడు, భూములు దోచుకుంటాడు, ఏ రకంగా సపోర్ట్ చేద్దని చెప్పేసి ఊగి ఊగి చెప్పినావే. ఆ ఊగేదంతా ఎక్కడికి పోయింది? చంద్రబాబు నిజమేమున్నా జగన్ మీద కక్ష కాదింపు చర్య తీసుకోవాలనే మీరంతా ఒకటిగా ఉన్నారు. ఈరోజు ఈ బతకంతా కూడా మూడు జెండాలతో వచ్చే బతకే మీ బతకని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా సింగల్ సింహంగా సింహం సింగల్ గానే వస్తుంది, తోడేళ్ళు గుంపులు గుంపులుగా వస్తాయి. అయినా కూడా ఎప్పుడు కూడా సింహం భయపడే పరిస్థితి లేదు. ఏదున్నా ఆయన మీద ఆదరణ ఉంది, అభిమానం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు అందరూ కూడా ఆయన ఆదరిస్తా ఉన్నారు, మెచ్చుకుంటా ఉన్నారు. మహిళలంతా కూడా ఈరోజు ఎక్కడ అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పే పరిస్థితి ఉంది. సర్వేలు కూడా మనకే వస్తా ఉన్నాయి. ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైనా కానీ, ఎప్పుడైనా కానీ, ఏదైనా కానీ మంచి పని పని చేసింటే ఒక్కటి చెప్పండి. చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచినా కానీ ఏ రకంగా కూడా నువ్వు మంచి చేసింది ఏమీ లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. వాళ్ళ ఆదోనిలో డెవలప్మెంట్ ఎక్కడైంది? మీనాక్షి నాయుడు, చంద్రబాబు నాయుడు అంటే డెవలప్మెంట్ చేసినాడా? ఏ ఒక్క స్కీమ్ అయినా ఇచ్చినాడా? ఒక సెంటు భూమి ఇచ్చినాడా? ఏ రకంగా కూడా మా ప్రజలు మోసం చేసి ఓట్లు దండుకున్నాం కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు.